ఈ వీడియో కేవలం నవ్వుకోవడానికి మాత్రమే తీసాం, దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఇది చిన్న పిల్లలకి కాదు, పెద్ద పిల్లలకి. రారా రారా అఖిల సార్ వచ్చేసాడు, రారా, ఫ్లైట్ టైం అయిపోయింది, దిగేసి ఉంటాడు, రారా. ఏంది ఎవరు ప్రెస్ వాళ్ళు కూడా ఎవరు వచ్చినట్లేరే, ఏం అర్థం కాలేదే.
మావా, పార్టీ ప్రెసిడెంట్గా నేను కూడా నాలుగు ముక్కలు మాట్లాడతాను మావా.
మాట్లాడుదులేరా నాయన, నీది బలి ఎంబకుందా, ముందు వాళ్ళు రాని ఫస్ట్. ఆడేం ఫ్లైట్ టైం అయిపోయింది, దిగిపోద్ది ఉంటాడు, ఏం అర్థం కాలేదు. వీళ్ళు వీళ్ళు ఇంకా ప్రెస్ వాళ్ళు రాలేదు.
పార్టీ ప్రెసిడెంట్గా నేను కూడా నాలుగు ముక్కలు వచ్చేసారు మామూలు.
ఇప్పుడు మన ముందు సీఎం ఉన్నారు, ఆయన్నే అడిగి మనం కనుక్కుందాం. ఇక్కడ ఇప్పుడు వచ్చేది ఎవరో అర్థం కాలేదు, అందరు ఇక్కడ బాగా క్రౌడ్గా ఉంది. సీఎం సార్ కూడా ఇక్కడికి వచ్చినాడు, ఎవరు వస్తున్నారో ఆయన మాటల్లోనే మనం చెప్ చూద్దాం.
ఏముందమ్మా, పది సంవత్సరాల క్రితం ఒక పేదోడు ఉన్నాడు, చేప జల్లా పట్టుకుంటా బతుకుతున్నాడు. వాడిని నేను ఏదోలా చదివేస్తున్నా అని చెప్పి చదివిచ్చాను. తర్వాత వాడు పెద్ద ఉద్యోగులు వచ్చి విదేశాలలో పోయి కాంట్రాక్టులు దగ్గర సంపాదించుకుని ఇప్పుడు మన ఊరికి వచ్చాడు. వాడిని ఏదో పట్టుకుంటే మనకేమన్నా నాలుగైదు కాంట్రాక్టులు వస్తాయని నేను వచ్చాడికి. వాడంత ఎదిగాడని భలే గర్విస్తున్నా నేను.
ఇంకా నేను కూడా పార్టీ ప్రెసిడెంట్గా నేను కూడా గర్విస్తున్నాను.
ఎదురే మామ విమానమా, నా మడ్డ ఎంతసేపు అవుతుంది, గంట అవుతుంది నా మడ్డ వచ్చా. విమానం ఏంద్ర ఎంత లేటుగా వస్తుంది, బస్సు లాగా లేటు అవుతుంది. ఇది కూడా రే వచ్చిపోది ఇంద్రో. ఒరే ఈడేంది ఫ్లైట్లో నుంచి రాకుండా ఇటు నుంచి వస్తుండా సార్? అఖిల సార్ మీరేం సార్ ఫ్లైట్లో నుంచి దిక్కుండా ఇటు నుంచి వస్తున్నారు? యాన్ చెప్పేదా, మొన్న అహ్మదాబాద్లో జరిగిన ఫైర్ యాక్సిడెంట్ కానీ వచ్చా పడిపోతున్నాయి నాకు. ఓయమ్మ అప్పుడు టాంజీ దిగేటప్పుడు కానీ ఎక్కేటప్పుడు కానీ వచ్చ పడిపోతున్నాయా, అందుకే ఏం చేస్తాం, అది దిగలేపే దూకిపో దిగి నేను కిందకి ఎటో దెబ్బలు తగలెట్టో నాకు. నిజమేనా అబ్బయా, నువ్వు చెప్పింది కూడా కరెక్టేను. ఇట్లాంటి ప్రమాదాలు జరగకూడదని దేవుణ్ణి మనం మనసారా కోరుకోవాలి అబ్బయా. ఏం చేస్తాం సరే కానీ నేను ఎంత దూరం నుంచి వచ్చా, నాకు ఏం కారు గీరు ఏం తేలేదా, బైక్ కూడా లేదు నాయన. బెంచ్ కారు తీస్తున్నా, బెంచ్ కారా వచ్చింది చూడు, దాన్ని ఎక్కువ దేంగదాం మనం, ఎక్కడ ఉండకూడదు ఎక్కువసేపు కూడా. అఖిల సార్ మీరు ఇందాక నిన్న స్టేజ్ మీద మాట్లాడారు, బా ఇద్దరు తెంగారు మీరు. ఏందా ఇంగ్లీష్ అట్ట మాట్లాడతారు, తెలుగు బిడ్డ ఎట్టే మాట్లాడాలి ఇంగ్లీషులు, బా భలే మాట్లాడావు సార్ మీరు ఇంగ్లీష్. అంత మాట్లాడకపోతే నువ్వు ఎట్ట పోతావు ఫారెన్కి, అది కాదు సంగతే. సార్ మీరు నన్ను ఎక్కువ పొగడేస్తున్నారు, కింద గ్యాస్ ఎక్కువ కొట్టేస్తున్నారు సార్ మీరు. మునగ చెట్టు ఎక్కానంటే పడి కింద పడిపోతాను సార్ నేను. మీరు ఇన్ని మాటలు చెప్తే నేను కాంటాక్ట్లు అలా ఇవ్వను, నాకు నచ్చితేనే మీకు కాంటాక్ట్లు ఇస్తాను, గ్యాస్ కొడితే మీకు కుదరదు. చే నేను ఎందుకు కొడతాను సార్ గ్యాస్, భలే ఓడుకున్నావు నువ్వా.
తమ్ముడు కేశవ, ఒకసారి ఇటు రా నాన్న.
ఏంద్ర నువ్వు నా మాట ఇంత మాట్లాడుతుంటే ఇట్రా అట్రా అంటావా, ఏం చెప్పు.
ఏం లేదు కేశవ, నేను అఖిల సార్తో చిన్న డీలింగ్ మాట్లాడుకోవాలి. ఆయన్ని ఈరోజు నైట్కి మా ఫామ్ హౌస్ తీసుకెళ్ళి చిన్న మందు పార్టీ ఇచ్చి ఆయన్ని ఎలాగోలా సెట్ చేసుకుంటా.
మన పడవ ఇన్ని సంవత్సరాలు నేను ఇన్ని ఇన్ని కాంట్రాక్ట్లు ఇచ్చాను నీకు, నాకు ఒక్కరోజు కూడా ఒక మూడు అంశాలు పోయలేదు. ఓడెవడో ఫారెన్ నుంచి రంగను ఓడికి ఇచ్చిపోద్ది ముందు పార్టీ భలే ఓడుకున్నావు కదా నువ్వు రే. సార్ మీరు ఎప్పుడు వచ్చారు సార్ నా వెనక్కి? మీరు ముందు గురించి మాట్లాడుకుంటే నాకు వినపడతా ఏంది, నేను ఫారెన్ పోయినంత మాత్రం ముందుగానే ఆపుతానేందా.
ఉండవా స్వామి, ముందు చాలా దినాలు అయిపోతుందా? ఎక్కడ ఫామ్ హౌస్ పావనైనా కుతుకులు కాడ దింగి తగాలి నేనా?
సార్ అఖిల సార్, నేను పెట్టింది ఎరగదెంగి ఊరిని ఎళ్ళకండి సార్. నాకు ఏదైనా మూడు నాలుగు కాంట్రాక్ట్స్ మీరు నాకు ఇచ్చారంటే నేను చాలా సంతోషిస్తాను సార్.
కాంట్రాక్ట్ ఇస్తా కానీ ముందు గ్లాసులు, వాటర్ ప్యాకెట్లు, సోడా డబ్బా దెంకరా పో. ఉత్తిటి ముందు డబ్బా పెడితే ఎట్ట తాగాలి ఇట్లనే? పచ్చి ముందు దగ్గర సావలేదా నేనా పో.
సార్ అఖిల సార్, మీకోసం తాటి ముంజలు కూర చేసుకుని వస్తాను సార్.
ఏయ్ తాటి ముంజులు కాదు నా మడ్డ కాదు, ముందు పోయి సోడా దెంకరా పోయి పోయి నువ్వు మాట్లాడుతున్నావు ఏడైనా? ప్రతి ఒక్కడు దావత్ ఇచ్చి కాంట్రాక్ట్ ఆడుతుంటే మాట్లాడుతూ వస్తాయి.
నా కొడుకు ఉండరా, ఏ నా కొడుకు చేయలు పైకి రాతా.
ఇడు ఒరే ఒరే నాయన
ఆ మాట ఏమనుకున్నావు నువ్వా? నేను ఎట్లా చెప్తాడు చేయాలి నా కొడుకు, నువ్వు కిడ్నాప్ చేసి దెంగతున్నావు నిన్ను. మే దెంగతున్నా సాడే ఉండు, దగ్గరికి వచ్చి ఉన్నాము పేల్చి పది దెంగత. ఆడు మనుషులు అనుకో చూడను. నా మనిషి ఈయన్ని కిడ్నాప్ చేసి పది దెంగతున్నాం. ఈయన నిడిపించాలంటే జైల్లో మా అన్న ఉన్నాడు, ఓ నిడిపించాము, వీడిని వదులుతాం, వీడిని దెంగతున్నాం.
అఖిల సార్, అఖిల సార్, అఖిల సార్, పాప అఖిల సార్ ఏమన్నా కనిపించాడా?
నువ్వు పోయి లోపలికి పోయి తాటి ముంజలు కూర చేసుకుంటుంటే ఎడ ఆయన దెంకపోయారు, కిడ్నాప్ చేసి పదెంగిర్లే. నా మడ్డ ఈ విషయం కానీ ఎమ్మెల్యే కానీ తెలిసిందనుకో నీకట్నే చెక్కు పది ఎంగతాడులే, నాకెందుకు నా మడ్డ.
కేశవ, మన అఖిల సార్ని కిడ్నాప్ చేశారు కేశవ.
అవునా, సరేలే.
మన ఎమ్మెల్యే కేశవ నుంచి మనము చాలా నేర్చుకోవాలి. ఎందుకంటే అతను ఇంత టెన్షన్లో కూడా నైస్గా మాట్లాడుతూ ప్రశాంతంగా దానికి సొల్యూషన్ చేయాలని అనుకుంటాడు. అందుకే ఈయన ఎమ్మెల్యే అయ్యారు.
ఒరే పీలగొంతున్నా మడ్డ, వద్దురా వద్దురా అని చెప్తే అయినా కానీ వాతుకాలు తీసుకుపోయాను కదరా. అన్న అట్ట కాదురా
అమ్మ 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 కొట్టకండి కేశవ.
నా మాట. నా మనిషి మేళ అంటే ఏమిటి నువ్వా?
కొట్టుకోబాకండి మీరా ఉండండి. ఆ కిడ్నాప్ చేసేవాడు ఏం చెప్పాడంటే వాళ్ళ అన్న ఎవరు ఉన్నారంట జైల్లో, వాడిని అంటే ఇడిపించే వాడిని అంటే తీసుకొచ్చుకోండి అఖిలా సార్ని, అది వాడు చెప్పింది.
అమ్మ తల్లి, నీ కాలు పట్టుకుంటానమ్మా తల్లి, ఎవరో ఒక పోలీస్ ఆఫీసర్ని పట్టుకుని ఆయన అది ఒక్కరో అఖిల అఖిల సార్ నీ విడిపిండమ్మా తల్లి, నీకు దండం పెడతానమ్మా.
సరేలే సార్, నేను చూస్తానా. అంతకుముందు ఒకడున్నాడు నా కాడ వెంకటేశ్వర గూడని, వాడిని పిలుస్తాను, వాడు వస్తాడో రాడో చూద్దాం. వాడు కానీ వస్తే ఇంప అయిపోద్ది పని.
ఒరే నాయన పడదాం పడదాం నాయన, ఆపరు నాయన. మన బడవ ఏంద్ర నువ్వు ఒకటి తాగుతున్నావు ఆటోనా? నా పడదంగా తట్టినావా, రెండు గాలు ఎరగ తట్టినావు నువ్వా? అయినా మనం దా మనం పోవాల్సిన స్థలం దాటిపోతే ఇంక వచ్చేవారు మనం, వెనక్కి పోవాలరా మనమా? చే గమనుండా సినిమాలో హీరోయిన్ నువ్వు ఆటోకి భయపడతావు ఏంది నువ్వా? నా మడ్డ ఆటో తోలేదేమో పెద్ద ఇద్దే అదే ఎట తోలాలి ఆటో, వెనక్కి కాదు నువ్వు పోవాలా? చూడు ఎట తిప్పుతాను ఆటో ఇప్పుడు పిత్ర బాబాక.
మావా రా మావా, శేఖావత్ మావా కూర్చో. ఉండరా అల్లుడా వస్తున్నానా బా, బిర్యానీ వస్తున్నా మదిరిపోతుందా. బర్రే ఏడ్రా బిర్యానీ ఓనరా, ఏంట్రా బిర్యానీ బిర్యానీ పిలిచినట్టున్నాడు, ఎవరు పెట్టేవాళ్ళు ఎవరు లేరు. అది మనకు కాదులే మావా, రెండు శబ్దాలు నీకు అర్థం అవుతుంది కానీ. అది సరే కానీ నీకు ఇచ్చిన ఆపరేషన్ ఏం చేసావురా? ఈ రోజు లాస్ట్ వన్ చంపేస్తాను అన్నావు కదరా, ఇప్పుడు టైం ఏడు అయిపోతుంది, ఏడున్నర కల్లా చంపేస్తాను అన్నావు. ఏం ఇంకా ఏడే ఉన్నావు అసలు? వాడు కేరళలో ఉన్నాడు, ఎట చంపుతావు వాడిని? చూస్తా అంటే ఎట చంపుతాను, నీకెందుకా? బిర్యానీ దింగదానికి వస్తాడు ఇప్పుడు వాడు. ఇప్పుడు బెట్టలు ఆపుతుంది వాడికి. బిర్యానీ సెంటర్కి రావాలి. బాబు ఇక్కడ బిర్యానీ పెట్టేవాళ్ళు ఏరే, భలే టేస్ట్ ఉంటుంది అంటున్నా బిర్యానీడా. బిర్యానీ కాదు మట్ట కాదు, నిన్ను చంపేదానికి బిర్యానీ అన్న పెట్టిందాడా. ఏం బుల్లెట్ మిస్ అయింది అనుకుంటున్నా, కింద నుంచి లేకపోతే చూడు. ఏం చిక్కపోతావా, తక్కువ అంచనా వేస్తున్నాను అన్న, చిన్న పని కాదు. అయ్యా ఏడయ్యా మీ ఎల్లుడా, గంట నుంచి కూర్చోబెట్టినావా? ఈ భరతనాట్యం ఎప్పుడు స్టార్ట్ అవుద్దో, మీ అల్లుడు ఎప్పుడు వస్తాడో ఏంది అసలు? నేను ఎమ్మెల్యే అనుకుంటున్నారా లేకుంటే మీరు నేను ఏమైనా అడక తినేవాడు అనుకుంటున్నారు మీరా? సార్ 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 తొందరపడబాకండి సార్, ఐదు నిమిషాలు వచ్చేస్తా సార్. మా అల్లుడు పిల్లకాయలను తీసుకొచ్చి దానికి పోయాడా, వాడు వచ్చి ఆ గజ్జలు ఇస్తే కానీ ఆ మనిషి డ్యాన్స్ చేయదు. వచ్చేసినట్టున్నాడు, అడుగు అడుగు. ఒరే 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 ఆగరా, ఏ నీకోసం ఎమ్మెల్యే వచ్చుంటే నువ్వు పనికి మాలిన మట్టినట్టు నువ్వా?
అతో ఏనమత మా బాబుని తిడుతున్నట్టున్నావా? ఎంగతనా మాట గింజలు ముడత గింజలతో కూడా ముడత పడితే నా మాట ఎమ్మెల్యే అయితే నాకేమి, ఎమ్మెల్యే పి అయితే నాకేమి, రెండు గల్లి ఇరవై పొయ్యిలో పెట్టిపోతే ఎంగత నా మాట నాతో పని కాదు. పిల్లడు అనుకో బాగుండి ఎరుపు నా మాట అనుకో బాగుండి సౌదం చేస్తాను నా పని కాదు.
ఒరే నాయనా నువ్వు నా మనవడు కాదురా నాయనా, నా ఎముడురా నాయనా, నా తల మీద ఎక్కువ వచ్చున్నావా?
ఏడేసా మా ఆయన ఇంకా రాలేదా? భరతనాట్యం టైం అయిపోతా అంటే.
ఒసే భాగ్యమా, మే భాగ్యమా, బర్రే భలే ఉంది మే చీర, ప్రపంచంలో ఎనిమిది ఎంత చూసినట్టుందమే. ఏంది నా మాట, ఒక రోజు మిల్క్ ఇంకో రోజు మిల్క్ తాగుతుందంటే చిన్న పని అదే.
చాలేసా చాలేసా, ఎట్టున్నా నేను? ఫిగర్ బాగున్నా నేనా?
ఆసం ఉన్నవా నువ్వా, సరిగ్గా ఉన్నవా, సాసం కొన్నావు.
ఎంగతనమ్మడి క్లాస్ తీసుకుని అంత అసహ్యంగా ఉన్నా నేనా?
ఓ మేం మెంటల్ దాన్న, ఆసం అంటే అద్భుతంగా ఉన్నావని అర్థం మే, అసహ్యంగా కదా చదువురని ముద్ద.
సారీ బా, I love you బా. నువ్వు గుర్తు మూసుకుని రోజ్ మిల్క్ డబ్బులు కట్టేసిరా అబ్బా.
అంతేగా కడతానులేమ్మా, ఇప్పుడే కదంట మేము వచ్చిందా, అప్పుడేనంట మే.
నానాయ్ నీ లవ్ స్టోరీ చెప్పు నానాయ్.
రోజు మీ అమ్మ నేను ట్రైన్లో.
యాందసా బాధ కూర్చోనవా?
నువ్వేం దశ డల్లు కూర్చోన్నావా?
పద్దెనిమిదో సంబంధం చెడిపోతే బాధ కూర్చోకుండా ఎక్కడ అటు కూర్చుంటావా?
సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ని పీకాడు దెంగి తింగి అటు కూర్చునేది నేను కూడా.
మళ్ళీ తీసేసిన మెంటల్ నా మట్టి ఎవరని?
నిన్నొద్దన్న వేసిన అమ్మ డెవరని.
అయినా ఇంతమంది ట్రైన్లో ఉంటే నీతోనే ఎందుకు మాట్లాడనిపిస్తుంది అసలు నాకు?
నాకు కూడా నీతో మాట్లాడనిపిస్తా ఉంది, ఏమో అర్థం కాలేదా?
రెండుసేపు మాట్లాడితే లవ్ అంటావా ఏంది?
లవ్ అన్నంత మాత్రం ముద్దురునా మాట నన్ను ఎవరు చేసుకుంటారా?
హీరో లాగా ఉన్నారు, నీకేం తక్కువ? నువ్వు అన్నమాట చేసేసుకుంటా నిన్ను.
అటైతే న్యాయమైతే కానీ అయితే ఓ నాయన ఆగండి నాయన, బలి తొందర మీద విన్నారు మీరు. మా దేంగా వాళ్ళ అబ్బు నేను ఆడుండంగానే నా ముందరే మాట్లాడి మీరు మీరు సంబంధం మాట్లాడుకున్నారు కదా రో, భలే వలుకున్నారా?
అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు వేయబోయేది భరతనాట్యం కాదు, గిరకనాట్యం. నచ్చితే ఉండండి, లేదంటే దెంగేయండి. గోదావరి గట్టు మీద రామచిలక ఉంది, కింద తీపేతోది రామచిలక ఉంది గోదావరి.
అబ్బా బలేసమే ఆగమే వస్తున్నామా. అబ్బా నా భార్య చిన్న డాన్సర్ కాదు నా అమ్మ, నచ్చిన నచ్చపోయిన తప్పట్లు కొట్టండి, లేకుండా పగలు దింగేసి దప్పిలతో పని కాదు.
ఇదిగో నాకు చదువుకేదో పెద్దగా చదువుకోలేను, చిన్నప్పుడే బడి దింగేసా, అందువల్ల నా డ్యాన్స్ ఎట్టుంది. మీరు నచ్చినా నచ్చకపోయినా ఏం కాదు, ఈ డ్యాన్స్ కంతా కారణం మా ఆయన. మా ఆయనే పెద్ద విఐపి.
అల్లుడో ఎమ్మెల్యే గురించి చెప్పురా అల్లుడా నాలుగు మాటలా. మర్చిపోయినా, ఈ సభకి ముఖ్య కారకులు మన lighting master and sound system master, ఇంకా తబలాలు ఓలే. ఎమ్మెల్యే కాదు ఏం కాదు, ఓడు ఎందుకు వచ్చి ఏరా దింగి పోయేవాడే. యా నీకు నమస్కారం అయ్యా, నీ ఫ్యామిలీ ఉన్న నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పుట్టినందుకు నన్ను నేనే సావు దింకోలేక అడ్డు చేసుకోలేక ఇటు చేసుకోలేక ఇంకోసారి నన్ను కానీ పిలిచావంటున్నా ఊరేసుకొని చచ్చిపోతా. ఒరి నీ పాసుగాలు నువ్వు నమ్మ సంవత్సరానికి ఇద్దరు ముగ్గురు కనిపోయి దెంగితే ఎట్రా నాయన, కనిపోయి దెంగింది నా తలకాయ మీద దెంగింది నేను ఆడ సాకేదిరా నాయన, నాకు వచ్చే జీతమే సాలక నేను చేస్తుంటే అందుకే నా మనిషి ఇంటి చుట్టూ తాళాలు వేసిపోయి దెంగినా. నీ భార్యని దెంకుని ఎట్టపోతావు బయటకు నేను చూస్తా, పిల్లకలందరూ నువ్వే బండేసుకోవాలా. భలే వాడుకున్నావు నువ్వా, ఓ ఒక్కరోజాన వదలవా నా భార్య కాడ పూనుకుంటా నేను నాయన. నువ్వు ఏందివా నాయన నా మీద కక్ష కట్టున్నావా మన బడవా ఏందో నా నీ అల్లుడికి పుట్టినందువల్ల నాకు ఈ శిక్షలు. మీ ఇద్దరు అల్లుడు ఏమంటున్నాము నా ముందరే నామ వెళ్ళిపోతుంటారు, బెడ్రూమ్లోకి లైట్లు నామ ఆపేస్తుంటారు, నాకు ఎట్లుంటుంది ఇంక నా. ఒరే నాయన నీతో పని కాదు నాయన, నిన్ను కానీ వదిలేవు అనుకో కుక్క టినిపోయి దెంగతో నువ్వు బోరా స్వామి.
ఓయో ఆయన మా బాబు తాళాలు వేసుకొని మింగిపాదెంగాడు, ఒక్క తలుపు కూడా తెరవలే ఆయన. ఎడ చేస్తాం ఈరోజు, మనకు సెట్ కాదు అలా.
మే నేను సెట్ చేస్తాలేమే, ఈ పిల్ల బ్యాచ్ అంతా లోపల పండేసి రాపో. అబ్బా పండేసా నాయన, ఆడికి ఎందుకు పోతాం మనం, ఏడే వేసేస్తాం స్టెప్పులు. ఏమే స్టార్ట్ చేద్దామా? గోదావరి గట్టు మీద దారి పుడుతుంది, నాకంతా ఒళ్ళు వంట జిలా పుడుతుంది, నీకేమో కాళ్ళు దురద పుట్టి జరుతున్నాయి, నాకేమో ఒళ్ళు దురదలు పుట్టు సస్తున్నాయి. ఎట్టుంది డ్యాన్స్? అంత మాత్రం డ్యాన్స్ చేయించిందానికి కష్టం అయిపోయింది ఆడ. లైక్ కొట్టండి. యో ఏమయ్యా అందరూ కట్టకట్టుకుని వచ్చిపోద్ది ఏమో రెంట్కా, ఏమో నా మడ్డ ఏమో కొంపలు మునిగిపోయినట్టు వచ్చిపోద్ది ఏమో రెంట్ల మీదకా. అయ్యో మీ మీ అల్లుడికి ఇదే లాస్ట్ వార్నింగు. మీ అల్లుడిని డాన్స్ గేమ్ చేయాలనుకుంటే ఇంట్లోనే వేసుకోమను, మా ఇంటి మీదకి వచ్చి వేసేది ఏంది? మా ఇంటి పక్కన సామాను దొలిచిపోదు ఎంగుతాడు, బస్తాలు దొలిచిపోదు ఎంగుతాడు, వద్దుకుంటే నా బస్తా నెత్తిన పడిపో బాపింది. ఈ పుష్ప కూడా వచ్చి కాపాడాడు కాబట్టి సరిపోయింది, లేకుంటే నా చచ్చిపో నీ పాటుకు నేను భలే ఓడుకున్నాను. మీ అల్లుడికి పడిపోద్ది సార్, నా సావు ఎంగుతా మీ అల్లుడిని.
ఏ ఆగండ్రా, నేను వచ్చి మాట్లాడుతున్నానండి. మా మా అబ్బా ఏం చేశాడు? మా అబ్బా
మా అబ్బ మా అమ్మతో డ్యాన్స్ చేశాడు, మీ పిల్లలు తెచ్చాడు అయిందే. నా మొక్కకు నమ్మ సేలు దెంగేస్తా, పగలు దెంగేస్తా, నా మనిషి కాళ్ళు ఎర్ర దెంగేస్తా, నమ్మ పెదలు ఇంచేస్తా, తలకాయ లేపేస్తా, నమ్మ నరికేస్తా, నమ్మ చంపేస్తా, ఏమంటే చేసిపోతే అంత కుతికి పిండేస్తా నా కొడుకులారా. ఓ నాయన నీకు దొన్నవరా నాయన, నువ్వేంద్ర నాయన గుక్క తిప్పకుండా మాట్లాడుతున్నావా బూతు మాటలా? పిల్లడా నువ్వు, నా పిల్ల పిశాసురు నువ్వా, బలి పడుకున్నావురా. బుల్లిరాజు గారు రారా, మా మాస్టర్ ఉన్నాడా, నాకు చిన్నప్పుడు చదువు చెప్పిన మాస్టర్ ఉన్నాడా, రారా నువ్వా చూద్దాం అయ్యా. నమస్కారం మాస్టర్, నేను మీ చిన్నప్పుడు స్టూడెంట్ని, మీ జోబులో ఐదు వందలు దెంగేశాను, చిట్టాలు రాసిపా దెంగాను, ఓడినే నేను. నాయన చాలా ఎదిగిపోయినావు నాయన నువ్వా, కనుక్కోలేకపోతున్నాను రా, ఓడి ఊడ్రా నీ కొడుకు అంటారా ఓడా. సరేలేరా ఎట్టో వచ్చావు కాబట్టి ఒరే ఒక ఐదు వందలు ఇచ్చిపోరా ముందుకి, బీడీలకి లేవా. ఓ పానీలే మాస్టర్ అని చెప్పి పలకరద్దాం అంటే నాకు బీడీ తట్టు నువ్వు ఐదు వందలు బొక్క. సరేలే ఎంతైనా మాస్టర్ కదా, ఒక ఐదు వందలు ఫోన్ పే చేస్తలే మాస్టర్. మావో మీ అల్లుడు పెద్దలు నా బల దొంగ నా మాటాడు, బయట బలి తిరుగుతున్నాడు అమ్మాయిలతో, ఓడిని మీ కూతురు మీ బల దోహం చేస్తాడు. నా కొడుకో నేనేదో వాట్సాప్లో హాయ్ అని పెడితే నా కొడుకు పెద్ద రాదంతం చేసిపోద్ది ఎంగే కదరా. నా కొడుకు చెక్కుతావు నువ్వు ఏదో ఒక రోజు నాకు, అప్పుడు అందరూ నీకు నా చేతిలోనా. బాబు చంటి నువ్వు ఎంత ఎత్తుకున్నా మనం దొరకవమ్మా. రా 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 ఏమరా
బాబా ఉండు బాబా వస్తున్నాడా బాబు, నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ వచ్చింది బాబా, నీకు తొత్తర తీరిపోద్ది ఇప్పుడు ఇంట్లో ఈ నుంచా.
ఏంద్రా నువ్వు చెప్పేది? నాకు ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ లేదా మాట్లాడలేదు, భలే ఓడుకున్నావు కదరా రే. ఉరి ఏమెందుకు వచ్చింది అడిగే? ఒరే నా కొడక వెనక ముందు ఏం లేవని చెప్పావు కదరా, ఏమిని ఎప్పుడు ఇష్టపడ్డావు, మా కూతుర్ని ఎప్పుడు చేసుకున్నావు, మోసం చేసిపోద్ది కదరా నా కూతుర్ని.
ఓయమ్మా ఓ తల్లా, ఓయమ్మా నాకు మోసం జరిగిందమ్మా, నాకు తెలియకుండా నాకు ఇంకొక సెట, నాకు ఇంకొక చెల్లెలు ఉందో అక్క ఉందో ఎవరు ఏదో ఒకటి అవుతుందిలే, ఉందనే సంగతి నాకు తెలియదమ్మా తల్లి. ఆపండి నా మాట, మీరు భలే కోరుకున్నారా? ఈ డొక్కు నా మాట ఒక సంవత్సరం ఆఖరి పెళ్లి చేసుకుందాం అంటే ఏడుకొచ్చిన ఆ మడ్డ ఒకేని పదింగిన డీని పదింగినుడు ఈడే మనిషిడా. అయినా నేను వచ్చింది నీ కోసం కాదు, నువ్వు వస్తే ఆడ ఎన్కౌంటర్లు చేయాలా, ఏరే వాడు ఇరుక్కోపోనాడు అఖిల అని, వాడు నువ్వు రావాలా, నిన్నే రమ్మంటున్నారు పెద్ద పెద్ద ఆఫీసర్లు. ఓయా నీ లవ్ స్టోరీ చెప్పియా, వినాలనిపిస్తున్నాక చెప్పియా, నేనేమనుకోని చెప్పియా.
చెప్తాను మే, నేను అంత సామాన్యంగా, నేను అంత ఎరుపు కాదు నువ్వు లవ్ స్టోరీ అడగని చెప్పేదానికి. నా మాట మేధావన్నా మా సల్లంగా ఇప్పుడు చెప్పించుకొని సల్లంగా అనేక నన్ను యాపకు తెంగలేదని. అమ్మా నేను అంత సామాన్యంగా పడిన తల్లి.
ఒరి ఏందన్నమాట నీ భార్య పొమ్మని చెప్పదు, ఉండమని చెప్పదు, ఏం మందులు చెప్పదు, గట్టి కనుక్కోరన్నమాట. అఖిల సార్ని చంపేదేంగ తట్టున్నారా, నువ్వు అడగరా నా మాట, ఏదో ఒకటి చేస్తావా?
నీ సెట్ చేస్తా ఉండమే ఎమ్మి నా మాట ఇప్పటికే నా మాట నువ్వు లవరు అని సంగతి తెలిసలేక నా పుట్టుడు అనుమానం ఎంత ఉందా మీద నా మీద పిల్ల. సర్లే నేను ఎట్ట తట్టు సెట్ చేయాలి ఆ పిల్లని మాట్లాడి చిన్నంగా ఉండి చెప్తాను, మీ మాట్లాడేసి వస్తా ఉండు. ఓమే భాగ్యమా, మే ఏమనుకోకండి, నాలుగు రోజులు ఏమితో పంపి మ్యా, పెద్ద ఆపరేషన్ అది, దానికని చేయకపోతే దేశానికి నష్టం వస్తుంది మ్యా.
నాలుగు రోజులు లేకుంటే అట్నే ఆడే ఆ ఎమ్మితో కూడా నాకు తెలీదా మీ ఇద్దరు నా మనిషి నా మా ఎమ్మి నా మనిషి సావు దెంగతా ఈ పిల్లి ఇంకోసారి కానీ పిలిచిందంటే. ఆ నా మా అంత పెద్ద ఆపరేషన్ అంటున్నారు కాబట్టి నేను కూడా వస్తాను ఆ మాట ఆపరేషన్కి. నా మాట నా మాట వినాలి మీరు, లేకుంటే సావు దెంగతా మిమ్మల్ని ఇద్దరిని.